Good morning students. So ఇక్కడ చూస్తే జాతీయ ఆదాయం, National Income స్టార్ట్ చేస్తున్నాం. సో National Income డెఫినిషన్ చూస్తే ఒక నిర్ణీత కాలంలో ఒక దేశంలో ఉత్పత్తి చేయబడిన అంతిమ వస్తు సేవల మార్కెట్ విలువను National Income అని అంటారు. అంటే ఇప్పుడు ఇక్కడ మనం తీసుకోవాల్సింది టైం తీసుకోవాలి. నిర్ణీత కాలం అంటే మనం జనరల్లీ 1 ఇయర్ అని తీసుకుంటాం. ఒక నిర్ణీత కాలంలో ఒక దేశంలో అంటే ప్లేస్ ఇక్కడ రావాలి, టైమ్, ప్లేస్ అండ్ ఉత్పత్తి చేయబడిన వస్తువులు, సేవలు వాటి యొక్క మార్కెట్ విలువ అని తీసుకుంటాం. National Income అంటే ఇక్కడ మనం ఏమేమి చూడాలంటే టైము, ప్లేస్, ఉత్పత్తి చేయబడిన వస్తు సేవల యొక్క విలువ, వాల్యూని తీసుకుంటాం. ఇవన్నింటిని లెక్క కడితే National Income అని అంటాం. ఒక నిర్ణీత కాలంలో ఒక దేశంలో ఉత్పత్తి చేయబడిన అంతిమ వస్తు సేవల మార్కెట్ విలువను National Income అంటే జాతీయ ఆదాయం అని అంటాము. ఇది మనం చూస్తే ప్రజలందరి ఆదాయాల మొత్తం National Income కింద తీస్తాము. అయితే ఉత్పత్తి కారకాలు, అలాగే దీనికి ఇంకొకటి కూడా ఏంది చూసుకుంటే అబ్రివేషన్ చేస్తే ఉత్పత్తి కారకాలు ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొనడం ద్వారా మొత్తం జాతీయ ఆదాయం పొందేటటువంటి మొత్తం జాతీయ ఆదాయమే National Income అంటాం. ఇక్కడ అంతిమ వస్తు సేవల మార్కెట్ విలువ అంటున్నాం కదా, ఈ మార్కెట్ విలువ ఎట్లా వస్తుంది? ఉత్పత్తి కారకాలు అన్నీ కూడా ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొంటే వచ్చేటటువంటి మొత్తం ఆదాయం అన్నమాట. అయితే ఉత్పత్తి కారకాలు ఏంటి అంటే ఉత్పత్తి కారకాలు మనకి మనం సర్వీసెస్ ఇస్తాము, పని చేస్తాము, వచ్చేటటువంటి వస్తువులు ఉంటాయి, ఏదైనా వర్క్ చేస్తే వచ్చేటటువంటి సర్వీసు కి వచ్చేటటువంటి ఇన్కమ్ ఉంటుంది. సో అట్లాగా మనము అన్నిటినీ కలిపి ఒక చోటుకి తీసుకుంటే మొత్తం నాలుగు కారకాలు ఉంటాయి అన్నమాట. ఫ్యాక్టర్స్ ఆఫ్ National Income అంటారు, ఇంగ్లీష్లో అయితే ఫ్యాక్టర్స్ ఆఫ్ National Income అంటారు. సో ఇక్కడ ఉత్పత్తి కారకాలు చూస్తే భూమి, సో దీని నుంచి వచ్చేటటువంటి ఇన్కమ్ వచ్చేసి రెంట్, ల్యాండ్కి వచ్చేటటువంటి ఇన్కమ్ రెంట్ అంటే తెలుగులో అయితే బాటకం అంటారు. భూమి మీద వచ్చేటటువంటి ఇన్కమ్ ఏదైతే ఉందో దాని ద్వారా వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉందో దాన్ని తెలుగులో బాటకం అంటాము, ఇంగ్లీష్ అయితే రెంట్. శ్రమ అంటే మనం వర్క్ చేస్తే వచ్చేది లేబర్, శ్రమ అనేది లేబర్ కిందకి వస్తుంది. ఇంగ్లీష్లో అయితే లేబర్, వీళ్ళకి వచ్చేది లేబర్కి ఇచ్చేది వేజెస్ ఇస్తామన్నమాట, తెలుగులో అయితే వేతనం. అలాగే క్యాపిటల్, మనం ఏదైనా మూలధనం కింద పెడితే దానికి వచ్చేటటువంటి ఇన్కమ్ వచ్చేసి వడ్డీ అంటే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. తర్వాత వ్యవస్థాపన, ఎంటర్ప్రీనర్షిప్ అనేది పెడితే లాభాలు వస్తాయి, ఇంగ్లీష్లో ప్రాఫిట్స్ అంటాము. అలాగే దీనికి ఫిఫ్త్ అంటే యాక్చువల్గా మనకు ఉత్పత్తి కారకాలు అనేవి ఇంతకుముందు నాలుగింటి కిందనే తీసుకునేటోళ్ళు. ఈ కాలంలో ఇంకొక ఫ్యాక్టర్ యాడ్ అయింది ఏంటంటే నాలెడ్జ్, టెక్నాలజీ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఫిఫ్త్ దాని కింద టెక్నాలజీ కూడా తీసుకుంటున్నాం ఇక్కడ. ఇది మనకి ఉత్పత్తి కారకాలు అండ్ National Income యొక్క డెఫినిషన్. నెక్స్ట్ వచ్చేసి మనకు చూస్తే కేంద్ర గణాంక సంస్థ సిఎస్ఓ, సెంట్రల్ స్టాటిస్టికల్ ఆఫీసు. ఇది కూడా ఇంపార్టెంటే మనకి. ఎందుకు ఇట్లా నేను టెక్స్ట్ బుక్ నుంచి తీసి, అంటే నేను మొత్తం నోట్స్ రాశాను, టెక్స్ట్ బుక్ నుంచి ప్రతి వర్డ్ ఇక్కడ నోట్స్లో ఉంటుంది, షార్ట్ అనేది ఉండదు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా ఎవ్రీ వర్డ్ ఇంపార్టెంట్ అయింది కాబట్టి ఒక్క లైన్ కూడా వదలకుండా చెప్పాలని నేను డిసైడ్ అయినా. సో కాబట్టి మీకు నోట్స్ పరంగా ఇస్తా, ఈ నోట్స్ అంతా మీకు పోస్ట్లో కూడా పెడతా, ఎవరికైనా కావాలంటే నోట్స్ రాసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే మనకి ఈ యొక్క జాతీయ ఆదాయాన్ని లెక్కించడానికి ఉన్నటువంటి సంస్థ పేరు కేంద్ర గణాంక సంస్థ, సెంట్రల్ స్టాటిస్టికల్ ఆఫీస్ అంటాం. ఇది మనకి 2 మే 1951 ఏర్పడింది. ఇది ఇండియాలో నేషనల్ ఇన్కమ్ని లెక్కించేటటువంటి సంస్థ. ప్రస్తుతం దీన్ని ఎన్ఎస్ఓ అని అంటున్నాం, డిపార్ట్మెంట్ నేషనల్ స్టాటిస్టికల్ ఆర్గనైజేషన్ అంటాం ప్రస్తుతానికి. సో 1951లో ఏర్పడిందేమో సెంట్రల్ స్టాటిస్టికల్ ఆఫీస్, ఇది ప్రస్తుతానికి ఇది NSO, national statistical office organisation. So ఇక్కడ డిపార్ట్మెంట్ ఏది, ఈ యొక్క ఎన్ఎస్ఓ అనేది ఏ డిపార్ట్మెంట్ కింద పనిచేస్తుంది అనేది కూడా important. It works under the Ministry of Statistics Programme Implementation, Ministry of Statistics and Programme Implementation. ఈ డిపార్ట్మెంట్ పేరు కూడా గుర్తుపెట్టుకోవాలి. దీనికి హెడ్ క్వార్టర్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. వివిధ డిపార్ట్మెంట్స్ యొక్క గణాంకాలని ఇది అందిస్తుంది అనమాట సిఎస్ఓ అనేది. అయితే ఇప్పుడు National ఇన్కమ్ని సిఎస్ఓ 1954 నుండి గణిస్తుంది. 1954 నుంచి ఏర్పడిందేమో 1951లో, 1954 నుంచి ఇది యొక్క నేషనల్ ఇన్కమ్ని గణిస్తుంది. సిఎస్ఓ నేషనల్ ఇన్కమ్ని రెండు రకాలుగా గణిస్తుంది, ప్రస్తుత మరియు స్థిర ధరలు. ప్రస్తుత ధరలు అంటే ఇప్పుడున్నటువంటి ప్రైజెస్, స్థిర ధరలు అంటే స్థిర ధర కోసం ఒక ఆధార సంవత్సరం అనమాట. ఒక బేస్ ఇయర్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఆ బేస్ ఇయర్లో ఉన్నటువంటి ధరల దృష్ట్యా దాని యొక్క నేషనల్ ఇన్కమ్ని లెక్కిస్తే దాన్ని స్థిర ధరలు అంటాం. ఇంగ్లీష్లో అయితే factor cost at national income at factor cost అంటాం అనమాట. ఇక్కడ ప్రారంభంలో సిఎస్ఓ గణాంకాలను వైట్ పేపర్ అని పిలిచేవాళ్ళు. సో ప్రారంభంలో మొదట్లో సిఎస్ఓ ఇచ్చేటటువంటి ఏదైతే స్టాటిస్టిక్స్ ఉందో దాన్ని వైట్ పేపర్ లేదా తెలుగులో అయితే శ్వేతపత్రం అని పిలిచేవాళ్ళు. దీన్ని 1977 నుండి నేషనల్ అకౌంట్స్ స్టాటిస్టిక్స్ అనే పేరుతో ప్రతి సంవత్సరం ప్రచురిస్తున్నారు. ఇది కూడా ఇంపార్టెంట్. దీన్ని ఏదైతే శ్వేతపత్రం ఉందో, ఏదైతే సిఎస్ఓ ఇచ్చేటటువంటి స్టాటిస్టిక్స్ ఉందో వాటిని 1977 నుంచి నేషనల్ అకౌంట్స్ స్టాటిస్టిక్స్ NAS పేరుతో ప్రతి సంవత్సరము ఇది ప్రచురిస్తుంది. ఇక్కడ ఒక నోట్ కూడా రాసుకున్నాం. నేషనల్ ఎన్ఎస్ఓ అంటే ఎన్ఎస్ఓ అనేది ఏంటంటే సిఎస్ఓ ప్లస్ ఎన్ఎస్ఎస్ఓ కలిపి 2019 మే 23న, ఇది కూడా ఇంపార్టెంట్, 2019 మే 23న నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ అనేది ఏర్పడింది. సో సిఎస్ఓ మనం ఇంతకుముందు సెంట్రల్ స్టాటిస్టికల్ ఆఫీస్ చూసినాం కదా, CSO and NSSO National Sample Survey Organisation అంటాం. ఎన్ఎస్ఎస్ఓ అంటే National Sample Survey Organisation plus CSO రెండు కలిపి ఎన్ఎస్ఓగా ఏర్పడ్డది 2019 మే 23న. సో ప్రస్తుతం National Income గణాంకాలను ఎవరు ప్రకటిస్తున్నారు? ఎన్ఎస్ఓ. 1951లో అంటే 2019 వరకు ఎవరు ఇచ్చినారు? సిఎస్ఓ అంటే Central Statistical Organisation or Office అనమాట. ఇక్కడ చూస్తే మరి ఎన్ఎస్ఓ అనేది నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్. ఈ నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్ ఎప్పుడు 2019 మే 23 నుంచి గణాంకాలను అందిస్తుంది. ఏవేవి ఏర్పడ్డాయి కలిపి CSO Central Statistical Office plus National Sample Survey Organisation కలిపి. ప్రస్తుతం National Income గణాంకాలను ఎన్ఎస్ఓ ప్రకటిస్తుంది. సో అయితే ఇక్కడ MoSPI Ministry of Statistics and Programme Implementation కిందనే ఎన్ఎస్ఓ కూడా పనిచేస్తుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి రంగాలు, అంటే National Income లెక్కబెట్టేటప్పుడు వివిధ రంగాలను మూడు రంగాలుగా విభజన చేయడం అనేది జరిగింది. జాతీయ ఆదాయాన్ని లెక్క పెట్టడానికి ఈజీ అవ్వడం కోసం 3 సెక్టార్స్గా విభజన చేయడం అనేది జరిగింది. అవి చూస్తే మనకి primary sector, secondary sector and tertiary sector. సరే, ప్రైమరీ సెక్టార్లో ప్రాథమిక రంగంలో ఏమేమి వస్తాయి అంటే ఏ ఏ రంగంలో ఏ ఏ డిపార్ట్మెంట్స్ అంటే ఏ ఏ ఎటువంటి ఎటువంటి సెక్టార్స్ అనేది ఇంక్లూడ్ అయినాయి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ప్రాథమిక రంగంలో వచ్చి మీకు మనకి agriculture and allied activities, forestry, fishing, mining and quarrying అనేది వస్తుంది. మైనింగ్ అండ్ క్వారీయింగ్ అనేది వస్తుంది. ప్రాథమిక రంగం కింద agriculture and allied activities, forestry, fishing, mining and quarrying అనేది వస్తుంది. రెండోది వచ్చేసి ద్వితీయ రంగం. ఇక్కడ ద్వితీయ రంగంలో వచ్చేసి మనకి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ వస్తుంది. Electricity, gas, water supply and others and construction ఇవన్నీ కూడా సెకండరీ సెక్టార్లోకి వస్తుంది. రెండవ రంగం ద్వితీయ రంగంలోకి మ్యానుఫ్యాక్చరింగ్. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్లో మళ్ళీ రెండు ఉంటాయి, రిజిస్టర్డ్, అన్రిజిస్టర్డ్ అనమాట. Registered companies, unregistered companies, electricity, gas, water supply and construction ఈ మూడు రంగాలు ద్వితీయ రంగంలోకి వస్తాయి.
అలాగే తృతీయ రంగం, సేవా రంగం అని అంటాం దీన్ని. తృతీయ రంగం టెర్షియరీ సెక్టార్. టెర్షియరీ సెక్టార్లో వచ్చేసి ట్రేడ్, హోటల్స్, రెస్టారెంట్స్ ఒకటి. Next transport and storage, information and others, finance, banking, బీమా, రియల్ ఎస్టేట్ అండ్ అదర్స్. అలాగే social services, personal services, business, other businesses, ఇవన్నీ కూడా అంటే సేవారంగం అంటాం ఇదంతా కూడా. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, trade, hotels, restaurants, transport and storage, information సంబంధించిన డిపార్ట్మెంట్, ఫైనాన్స్, బ్యాంకింగ్, బీమా, real estate and other businesses and social services, personal services, వ్యక్తిగత సేవలు, ఇవన్నీ కూడా టెర్షరీ రంగం కింద, తృతీయ రంగం కింద వస్తాయి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఓవరాల్గా చూస్తే ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం కింద చూస్తే ప్రాథమిక రంగాన్ని వ్యవసాయ రంగం కింద, ద్వితీయ రంగాన్ని పారిశ్రామిక రంగం కింద, తృతీయ రంగాన్ని సేవా రంగం క్రింద కనుక గుర్తుపెట్టుకుంటే, ఇక్కడ ప్రాథమిక రంగంలో పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి మైన్స్ అండ్ క్వారీయింగ్ అనేది ప్రాథమిక రంగంలో యాడప్ అయి ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రాథమిక రంగాన్ని వ్యవసాయ రంగం కింద కనుక గుర్తుపెట్టుకుంటే, అగ్రికల్చర్ సెక్టార్ కింద కనుక గుర్తుపెట్టుకుంటే, ఇక్కడ ఉన్నటువంటి ABC మాత్రమే మనము వ్యవసాయ రంగం కిందకి తీసుకుంటాం. అంటే వ్యవసాయ రంగం అంటే agriculture and allied activities, forestry and fishing వరకు వ్యవసాయ రంగం. కానీ మళ్ళీ ప్రాథమిక రంగంలో పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి మైనింగ్ అండ్ క్వారీయింగ్ అనేది యాడప్ అయి ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తే దీనికి సంబంధించిన నోట్ ఇక్కడ ఇచ్చిన, ఇక్కడ వ్యవసాయ రంగం అంటే అగ్రికల్చర్, ఫారెస్ట్రీ అండ్ ఫిషరీ. అదే ప్రాథమిక రంగం అంటే వ్యవసాయ రంగం. అంటే వ్యవసాయ రంగం అంటే ఈ పైన ఉన్న మూడు వస్తాయి మళ్ళీ, agriculture and allied activities, forestry and fishery, along with that mining and quarrying. ప్రాథమిక రంగం అంటే వ్యవసాయ రంగము ప్లస్ మైనింగ్ అండ్ క్వారీయింగ్. అయితే ఇక్కడ మూడోది గనులు తవ్వకాలు అనేవి ప్రాథమిక రంగంలో ఉంటుంది, మళ్ళీ పారిశ్రామిక రంగంలో భాగంగా ఉంటుంది. అంటే నథింగ్ బట్ ఇక్కడ ఒకవేళ మనం రంగాలని గనక వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగము, సేవా రంగం కింద చూస్తే సేవా రంగంకి మనకి ఇంకా నో డౌట్ అక్కడ ఉన్నటువంటివే గుర్తుపెట్టుకుంటాం. కానీ వ్యవసాయ రంగంలో చూస్తే వ్యవసాయానికి సంబంధించినవి మాత్రమే వస్తాయి. పారిశ్రామిక రంగంలో పారిశ్రామిక రంగానికి సంబంధించిన ఇక్కడ చూడండి, ఇక్కడ ABC చూస్తే manufacturing, electrical, gas, water supply, కన్స్ట్రక్షన్తో పాటుగా పైన ఉన్నటువంటి డీలో ఉన్నటువంటి మైనింగ్ అండ్ క్వారీయింగ్ కూడా పారిశ్రామిక రంగం కింద తీసుకున్నప్పుడు వస్తుంది. అంటే ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ప్రాథమిక రంగం అంటే ఇక్కడ బ్లూ పెన్తో ఉన్నది మాత్రం ఇలానే గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ వీటిని వ్యవసాయ రంగం కింద, పారిశ్రామిక రంగం కింద తీసుకున్నప్పుడు ఈ మూడు వ్యవసాయ రంగం కింద వస్తాయి, ఈ నాలుగు పారిశ్రామిక రంగం కింద వస్తాయి.
అలా గుర్తుపెట్టుకోవాలి. Okay, thank you. Next వచ్చేసి జాతీయ ఆదాయ పరిమాణాన్ని నిర్ణయించే అంశాలు, అంటే డిటర్మినెంట్స్ ఆఫ్ National Income. ఇక్కడ ఈ నేషనల్ ఇన్కమ్ని నిర్ణయించేది, National Income యొక్క పరిమాణాన్ని నిర్ణయించేటటువంటి అంశాలు ఏంటంటే ఇక్కడ చూస్తే మనకి సహజ వనరులు, ఉత్పత్తి కారకాల నాణ్యత మరియు లభ్యత, సాంకేతిక విజ్ఞాన ప్రగతి, రాజకీయ స్థిరత్వం మరియు నిర్ణయాలు. ఈ నాలుగు అంశాలు అనేది నేషనల్ ఇన్కమ్ని డిసైడ్ చేస్తాయి. ఇక్కడ మనకు చూస్తే ఒక దేశం యొక్క లేదంటే ఒక ప్రదేశం యొక్క National Income, ఒక దేశం యొక్క నేషనల్ ఇన్కమ్ని లెక్కగట్టేటప్పుడు ఫస్ట్ వచ్చేసి సహజ వనరులు, ఆ దేశం యొక్క న్యాచురల్ రిసోర్సెస్ ముఖ్యం అన్నమాట. సహజ వనరులు వచ్చేసి ఎగ్జాంపుల్ క్లైమేటు, సాయిల్, మినరల్స్, ఇంకా ఎన్విరాన్మెంట్ అవన్నీ కూడా అన్నమాట. ఆ దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల ద్వారా కూడా National Income అనేది డిటర్మైన్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఉత్పత్తి కారకాల నాణ్యత మరియు లభ్యత. ఈ యొక్క ఉత్పత్తి కారకాలు ఇంతకుముందు చూసినాం కదా, ల్యాండ్, లేబర్, అవన్నీ, ఎంటర్ప్రీనర్షిప్, టెక్నాలజీ ఇవన్నీ చూసినాం కదా. అవన్నీ కూడా ఉత్పత్తి కారకాల నాణ్యత మరియు లభ్యత. ఇవి ఎగ్జాంపుల్ వచ్చేసి land, labour, capital, organisation and knowledge. వీటి నుంచి వచ్చేటటువంటి quality and availability of factors of cost అనమాట, ఇది ఇంగ్లీష్లో అయితే. ఇంకా నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి సాంకేతిక విజ్ఞాన ప్రగతి. ఆ దేశంలో ఉన్నటువంటి టెక్నాలజికల్ డెవలప్మెంట్ మీద కూడా National Income అనేది ఆధారపడి ఉంటుంది. సో this technological development ఇక్కడ ఇంగ్లీష్లో చూస్తే progress of science and technology అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్, రాజకీయ స్థిరత్వం మరియు నిర్ణయాలు, పొలిటికల్ స్టెబిలిటీ అండ్ డెసిషన్స్ మీద కూడా National Income ఆధారపడి ఉంటుంది. ఇక్కడ చూస్తే దీనికి పొలిటికల్ స్టెబిలిటీ అండ్ డెసిషన్స్కి ఎగ్జాంపుల్ వచ్చేసి government policies, human resources development, imports and exports, investment on research అనమాట. రీసెర్చ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఇంపోర్ట్స్ అండ్ ఎగుమతులు దిగుమతులు, హ్యూమన్ రిసోర్సెస్ మానవ వనరుల అభివృద్ధి, అలాగే గవర్నమెంట్ పాలసీస్ ప్రభుత్వం యొక్క పాలసీస్, ఇవన్నీ కూడా. అంటే ఇంకొకసారి చూద్దాం. డిటర్మినెంట్స్ ఆఫ్ నేషనల్ ఇన్కమ్లో వచ్చేసి సహజ వనరులు, నేచురల్ రిసోర్సెస్, ఉత్పత్తి కారకాల నాణ్యత మరియు లభ్యత, quality of availability of factors of cost and progress of science and technology, సాంకేతిక విజ్ఞాన ప్రగతి, రాజకీయ స్థిరత్వం మరియు నిర్ణయాలు, పొలిటికల్ స్టెబిలిటీ అండ్ డెసిషన్స్, ఇవన్నీ కూడా నేషనల్ ఇన్కమ్ని లెక్కబెట్టేటప్పుడు ఆధారపడేటటువంటి అంశాలు.